భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటైన జిల్లా నూతన కమిటీని స్థానిక క్వారీ మార్కెట్ జంక్షన్లో ఉన్న బీజేపీ కార్యాలయంలో గురువారం ప్రకటించారు.
ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కంటుభుక్త శ్రీనివాసరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు కాలేపు సత్యసాయిరాం, ఓబీసీ మోర్చా గోదావరి జోన్ ఇన్ఛార్జ్ అయినం బాలకృష్ణ గౌడ్, కురగంటి సతీష్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర తదితరులు హాజరయ్యారు. మొత్తం ముప్పై రెండు మందితో జిల్లా పరిధిలోని ఏడు నియోజకవర్గాల నుంచి ఓబీసీ మోర్చా నాయకులకు నూతన కమిటీలో ప్రాతినిధ్యం కల్పించినట్టు మరుకుర్తి నరేష్ వివరించారు. మరొక ఐదు పేర్లు క్షేత్రస్థాయి పర్యటన తర్వాత ప్రకటిస్తామన్నారు. రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ రెండు వందలకు పైగా సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని, ఓబీసీ మోర్చా నాయకులు, కార్యకర్తలు విస్తృతంగా వాటిపై ప్రచారం నిర్వహించాలని పిలుపునిచ్చారు. బీజేపీని బలోపేతం చేయడానికి అందరూ సమిష్టిగా కృషి చేయాలన్నారు. నూతన కమిటీకి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, బీజేపీ రాష్ట్ర నాయకులు బొమ్మల దత్తు, రేలంగి శ్రీదేవి, పరిమి రాధ, యానాపు యేసు తదితరులు శుభాకాంక్షలు తెలిపారు.
విక్కి నాగేంద్ర గారి నాయకత్వం, విక్కి నాగేంద్ర గారి నాయకత్వం.
జిల్లా వారు మరుకుర్తి నరేష్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో వారు ప్రకటన చేయడం జరిగింది. ఓబీసీ మోర్చా అంటే భారతీయ జనతా పార్టీలో అత్యంత ప్రాధాన్యమైనటువంటి పా- మోర్చా. ఎందుకనంటే భారతదేశంలో ఉన్నటువంటి జనాభా ఇంచుమించు అరవై మూడు శాతం ఓబీసీలు, బీసీలు ఉన్నటువంటి ఈ యొక్క ఆ, విభాగంలో భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్ లో కూడా బలోపేతం చేయాలి, అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో కూడా బలోపేతం చేయాలని చెప్పి ఒక బలమైనటువంటి కమిటీని వేయడం జరిగింది. బీసీ అంటే భారతీయ కల్చర్, బీసీ అంటే భారతీయ కల్చర్. ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను కానీ ఆచార వ్యవహారాలను కానీ పెంపొందించేది, కొనసాగించేది బీసీలే కనుక దయచేసి బీసీలందరూ కూడా ఐక్యం కావాలి. భారతీయ జనతా పార్టీకి మీరందరూ కూడా వెన్నుదండుగా ఉండాలని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో బీసీలకు
సెక్రటరీ రాజమండ్రి అర్బన్, మిడతా నాగేశ్వరరావు సెక్రటరీ గోపాలపురం, తీగిరెడ్డి నాగార్జున సెక్రటరీ రాజమండ్రి రూరల్, వేల్పూరి శ్రీనివాస్ సెక్రటరీ రాజమండ్రి అర్బన్, కొత్త విజయ్ భాస్కర్ సెక్రటరీ రాజానగరం, పోలవరపు రాము treasurer Rajahmundry urban, Attili Poseswararao I T cell convener Rajahmundry urban, Pedagada Anusha I T cell co convener Rajahmundry rural, Dasari Subbarao social media convener Rajanagaram, Guntu Mukka Mukkala Srinivas social media co convener Rajahmundry urban, Muvvala Mahesh Yadav media cell convener Rajahmundry rural, Kondapalli Chinnarao media cell co convener Rajahmundry urban, Yanaganti Ratnaraju జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ అనపర్తి, కుమ్మన ప్రసాదరావు జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ రాజమండ్రి అర్బన్, రేలంగి వెంకటేశ్వరరావు జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ నిడదవోలు.